హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలనుకుంటున్నాను. మన ఛానల్ని మొదటిసారి చూడమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
రోకలి బండ కొనుక్కుంటాం కదా, సో ఇది ఏంటంటే ఫస్ట్ కొన్నప్పుడు ఇట్లా మట్టి మట్టి రాళ్ళతో ఉంటుంది కదా. ఇది బ్లాక్ కావాలంటే మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇది తీసుకొని ఫస్ట్ ఇట్లా మనం దంచినట్టు నార్మల్గా ఇట్లా ఇలా రుబ్బాలి గట్టిగా. ఇలా రుబ్బుతుంటే ఏమవుతుందంటే ఇట్లా డస్ట్ అనేది కొంచెం చిన్న చిన్న రాళ్ళు అనేటివి మనకు వస్తాయి. ఫస్ట్ అయితే ఇట్లా మంచిగా రబ్ చేసుకోండి. చూడండి, ఈజీగా చిన్న చిన్న చట్నీస్ అవి ఇవి చేసుకోవచ్చు. చూడండి డస్ట్ పార్టికల్ ఎట్లా వస్తుందో చూడండి. ఇట్లా చాలాసేపు మీకు ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ ఫస్ట్ అయితే ఇట్లా అనుకోండి. ఇట్లా మంచిగా అటు ఇటు రుబ్బినట్టు ఇట్లా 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 అనండి. ఇట్లా అన్న తర్వాత ఇప్పుడు ఇల్లు ఉంది కదా, సో ఇది ఏంటంటే ఇట్లా చూడండి ఎంత డస్ట్ పడుతుందో చూడండి, ఇదంతా డస్ట్ చూడండి ఎట్లుందో. సో మనమైతే ఫస్ట్ దీంతో అన్నాం కదా, అన్న తర్వాత డస్ట్ అంతా తీసేసిన తర్వాత బియ్యం వేసుకోండి. మనము బియ్యంని దంచుతుంది దంచుతుంటే ఈ చూడండి ఒకసారి ఇట్లా దంచుతూ ఇట్లా ఇలా ఇట్లా అనాలి. ఇలా అంటే ఏంటిదంటే ఈ డస్ట్ పార్టికల్ అనేది మొత్తం చిన్న చిన్న రాళ్ళు ఉన్నా ఏది ఉన్నా వచ్చేస్తాయి. చూడండి ఇట్లా క్లీనింగ్ చేసుకోవాలి ఇదంతా. రోల్ పచ్చడి నాకేందంటే ఉంది ఆల్రెడీ నా దగ్గర రోకలు. నాకేందంటే ఇలాంటి ఇంట్రెస్ట్ అన్నమాట ఇంట్లో చాలా ఉండడం, వస్తువులు ఉండడం ఇంట్లో. ఇట్లా దంచుకుంటే ఏంటంటే చిన్న చిన్నగా మనం ఏదైనా తాలింపుకి చిన్న చిన్న అంటే కొంచెం క్వాంటిటీలో పచ్చడి పెట్టుకున్నప్పుడు ఏంటంటే చాలా యూజ్ అవుతుంది. ఇట్లా దంచుకోవాలి. చూడండి ఇట్లా దంచుతున్నాం కదా, చూడండి దంచుతుంటే ఏంటంటే ఏ డస్టికల్ పార్టికల్ ఉన్నా బండ ఉన్నా ఏది ఉన్నా పోతుంది. చూడండి ఇలా అయితే దంచుకొని పెట్టుకోవాలి. చూడండి ఎట్లా అయింది, ఇదంతా డస్ట్ పక్కకు తీసి పెట్టుకోవాలి. చాలా వస్తుంది డస్ట్. కొందరు తెలియక ఏం చేస్తారంటే వెంటనే ఇది కొనుక్కోవడంతోనే చట్నీస్ అవి ఇవి రుబ్బుకుంటారు. అలా రుబ్బుకోవద్దు. చూడండి ఇది మీకు చాలా యూజ్ అవుతుందని మీకోసం చేశాను ఈ వీడియో నేను. ఇప్పుడు ఇంతకుముందేమో మనం పొడి బియ్యం దంచుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే నేను ఇది పది నిమిషాల ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని, ఈ బియ్యాన్ని కూడా ఇందులో వేసి మనం దంచుదాం అన్నమాట. దంచితే ఏంటంటే బ్లాక్ అవుతుంది. ఇంకా నేను చెప్తాను, మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మొత్తం చూడండి ఒకసారి వీడియో అయితే. చూడండి ఇవన్నీ ఇందులో వేసుకొని మంచి ఇట్లా మనము ఇట్లా ఇట్లా రుబ్బాలి. ఇట్లా దంచకుండా ఇట్లా ఇట్లా రుబ్బుతుంటే ఏంటంటే ఇది ఆల్రెడీ నాన్న బియ్యం కదా, ఇదంతా ఇట్లా అవుతుంది చూడండి. అయితే ఇంట్లో టైల్స్ ఉంటాయి కదా, నేను ఏంటంటే బాల్కనీలో కూర్చొని దంచుతున్నా. అదే మీరు ఇంట్లో కూర్చొని దంచుకుంటే మాత్రము కింద క్లాత్ వేసుకోండి, ఎందుకంటే ఇది బండ కదా, టైల్స్ అనేది పగలడం అవుతూ జరుగుతుంది. సో ఇట్లా దంచుకోండి, మెత్తగా దంచుకోవాలి.
బాగుంది కదా, ఇది ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా. అందుకే మన పెద్దవాళ్ళు ఇలాంటిది వాడినారు. ఇది వాడితే ఏంటంటే మనకి ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉంటుంది రోజు రోకలి పచ్చడి చేసుకుంటుంటే.
మనము ఫైన్ పేస్ట్ లాగా దంచుకున్నాం కదా, ఆ దంచుకున్న దాన్ని ఇదే రోకలికి బండకి మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే ఏంటంటే మనకి ఇంతకుముందు కొన్నప్పుడు అయితే ఇట్లా సిమెంట్ సిమెంట్ లాగా బండలాగా అంతా డస్ట్ పార్టికల్ లాగా కనిపిస్తుండే కదా రోకలి బండ. ఇప్పుడైతే ఏం అలా కనిపించదు. దీంతో కూడా బ్లాక్ అవుతుంది. ఇంకా మొత్తం వీడియో చూస్తే కూడా మీకు కూడా అర్థమవుతుంది. నేనైతే మొత్తం ఇది దంచుకున్నదంతా నీట్గా మొత్తం ఇంకా లోపల బయట మొత్తం కింద కూడా మొత్తం పూసేసుకున్నాను. చూడండి, ఇట్లా నీట్గా అప్లై చేసుకోండి. సేమ్ మనం బాడీ మసాజ్ ఎట్లా చేస్తామో అట్లా చేసుకోండి. చేసుకున్న తర్వాతకి చూడండి, మీరే గమనిస్తారు.
ఇప్పుడైతే మనం రుబ్బిన పిండి అదే ఇందులోనే బియ్యం దంచినాం కదా, మనం దంచిన దాన్ని మొత్తం అయితే దీనికైతే అప్లై చేసినాము. చూడండి, ఆల్రెడీ కొంచెం బ్లాక్ బ్లాక్ అయింది కదా. సో దీన్ని ఏంటంటే మంచిగా నీట్గా వాష్ చేసుకుందాం. చూడండి ఎంత ఇంతకుముందు మనము ఫస్ట్ కొన్న తర్వాత అయితే ఎట్లుంటుండే, ఇప్పుడు చూడండి ఎంత మంచిగా నీట్గా బ్లాక్ అయింది కదా. మొత్తం ఇప్పుడే అయిపోలేదు ఇంకా వీడియో కూడా, ఇంకా దీనికి చాలా ప్రాసెస్ ఉంది. చూడండి, ఇదైతే మంచిగా నేనైతే అసలు పది నిమిషాలు నానబెట్టుకున్నా అంతే, ఎక్కువసేపు కూడా నానబెట్టుకోలేదు. అయితే నేను ఏంటంటే వీడియో తీస్తున్నా కదా, అందుకే వాటర్ మళ్ళీ ట్యాప్ దగ్గరికి వెళ్తే వీడియో తీయడానికి అయితే ఎవ్వరు లేరు ఇంట్లో. సో నేను అందుకే ఈ వాటర్లో ఏంటంటే ఇట్లా అప్లై చేసుకున్నాను. డబ్బాలోనే ఇట్లా వాటర్ పోసుకొని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా వాష్ చేసుకోండి నీట్గా. చూడండి ఎంత కలర్ ఎంత బాగా వచ్చింది చూడండి. అయితే నార్మల్గా ఇది ఏంటంటే తొందరగా మళ్ళీ ఇప్పుడు మనము ఇది వాటర్తో కడిగినంతసేపే ఇట్లా బ్లాక్ ఉంటుంది. మళ్ళీ ఇది మొత్తం బ్లాక్ ఉండాలంటే కూడా నేను చెప్తా ఎలా ఉంటుందో కూడా, ఆ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి. ఇది ఉంది కదా, సో ఇది ఏంటిదంటే ఆరిన తర్వాత ఏం చేయాలో చెప్తా చూడండి.
మనం ఇంకా ఇప్పుడు ఆరిన తర్వాత ఏంటంటే ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేనైతే ఒక బౌల్లో వేసుకొని ఆయిల్ మొత్తము దానికి మనం ఆయిల్ రాసుకుంటే ఏంటంటే బ్లాక్గా ఉంటుంది. ఒక ఇప్పుడు నేనైతే మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలో చేసిన కదా, ఒక రోజు మొత్తం ఉంచేసిన మంచిగా బ్లాక్ అయిందన్నమాట. మీరు కూడా మొత్తం రోకలికి బండకి మొత్తం అంతా కలిపి ఆయిల్ అనేది మొత్తం స్ప పెట్టండి. పెడితే బ్లాక్గా ఉంటుంది. రోకలి కూడా వాడకండి. Bye bye, thank you so much.